హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం కొన్ని యాప్స్ని వాడుకున్న తర్వాత ఇక వాటి అవసరం ఉండదు అనుకుంటే వాటిని uninstall చేస్తాం కదా. అయితే uninstall చేసిన తరువాత కూడా అవి మన Google account తోటి కనెక్ట్ అయ్యి ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. మరీ ముఖ్యంగా third party apps ఏమైనా మన Google account తోటి కనెక్ట్ అయ్యి ఉన్నాయో లేదో చెక్ చేసుకొని వాటిని డిస్కనెక్ట్ చేయాలి. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ముందు మన ఫోన్ సెట్టింగ్స్ ఓపెన్ చేయాలి. ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ వస్తాయి. ఇందులో గూగుల్ అనేటువంటి ఆప్షన్ మీద ట్యాప్ చేయాలి. ఎందుకంటే మన Google అకౌంట్తోనే అవి కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి గూగుల్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేస్తే ఇక్కడ మళ్ళీ మనకి కొన్ని ఆప్షన్స్ వస్తాయి. ఇందులో లాస్ట్ ఆప్షన్ ఉంటుంది మనకి సెట్టింగ్స్ ఫర్ గూగుల్ యాప్స్ అని, దాని మీద ట్యాప్ చేయాలి. దీని మీద ట్యాప్ చేస్తే వచ్చిన ఆప్షన్స్లో ఫస్ట్ది కనెక్టెడ్ యాప్స్ అని ఉంది కదా, దాని మీద ట్యాప్ చేయాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఏమైనా third party apps కనెక్ట్ అయి ఉన్నాయో లేదో మనకి చూపిస్తుంది. Third party apps and services అని ఉంది కదా, ఇక్కడ చూసినట్లయితే మీరు 0 టోటల్ యాప్స్ అండ్ సర్వీసెస్ అని ఉంది. అంటే థర్డ్ పార్టీ యాప్స్కి వేటికి కనెక్ట్ అయ్యి లేదన్నమాట. ఒకవేళ కనెక్ట్ అయ్యి ఉంటే మనకి చూపిస్తుంది. ఇక్కడ మనకి you are not connected to any third party apps or services అని కింద చూపిస్తుంది. ఒకవేళ ఏదైనా యాప్ కనెక్ట్ అయ్యి ఉంటే ఇక్కడ మనకి డిస్కనెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ విధంగా మనం డిస్కనెక్ట్ చేసుకోవటం వల్ల యాప్ ఫోన్లో బ్యాక్గ్రౌండ్లో రన్ అవ్వకుండా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.